నేను 14 ఇయర్స్ వాళ్ళు, 12 ఇయర్స్ వాళ్ళు, ఇంకా చిన్న పిల్లలు కూడా డబ్బుల గురించి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల చదువు మానుకొని టీ కొట్లో కానీ టిఫిన్ షాప్లో కానీ ఇట్లా వర్క్ చేయక చూసా. కానీ నేను అంత చిన్న పిల్లలు దొంగతనం చేయంగా నేను చూడలేదు. ఏంటి దొంగతనం అంటున్నా అనుకుంటున్నారా? అది దొంగతనం అంటారు. అయితే చెప్తున్నాను వినండి. అయితే మొన్న నేను దిల్సుఖ్ నగర్లో వెళ్ళాను. దిల్సుఖ్ నగర్ స్టేషన్ ఉంటుంది, మెట్రో స్టేషన్. మెట్రో స్టేషన్ కింద అలా తాగేసి అందరు పడుకున్నారు. ఒక అబ్బాయి డ్రింక్ చేసి పడుకున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చిండు ఒక అబ్బాయి. వచ్చి ఆ పడుకున్న వాళ్ళందరి జోబులు చెక్ చేస్తున్నాడు డబ్బుల కోసం. వాళ్ళకేం అసలు అసలు స్పృహ లేనట్టుంది వాళ్ళకి. అతను ఏంటంటే పాకెట్లో మొత్తం హ్యాండ్ పెట్టి చెక్ చేస్తున్నాడు. అంతా అంత చెక్ చేస్తున్నా కానీ వాళ్ళు అసలు మేలుకు కూడా రావట్లేదు వాళ్ళకి. అయితే అక్కడ 2-3 మెంబర్స్కి చెక్ చేసినాడు తను. చెక్ చేసిన తర్వాత ఇంకా అటు సైడ్ వేరే సైడ్ మళ్ళీ అక్కడ సైడ్ కూడా పడుకున్నారు తాగేసి. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా చెక్ చేసి ఎంతో నేను అమౌంట్ చూడలేదు కానీ జోబులలో అన్నిట్లలో చెక్ చేసినాడు. హ్యాండ్ పెట్టి చెక్ చేసి తీసుకున్నాడు. సైకిల్ పైన వచ్చిండు చిన్న బాబు వాడు. అయితే అసలు వాడు ఎవరినైనా చూసి నేర్చుకున్నాడా? వానికే బుద్ధి పుట్టిందా బుద్ధి? అంత చిన్న వయసులో అలా చేయొచ్చా? మీకు మాత్రం ఇలాంటి పిల్లలు కనిపిస్తే లాగి ఒక్కటేయండి, లేకపోతే వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి ప్లీజ్. పిల్లలు డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. ఆఫ్టర్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలా ఇంతవరకు వచ్చిందా, ఇలా ఇలా కూడా చేస్తారా పిల్లలు అని చెప్పి. కనీసం పూర్తిగా లేకుంటే, డబ్బులు లేకుంటే కొంచెం పిల్లలు అడుక్కునే వాళ్ళనైనా చూసాం. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, అడుక్కుంటారు, అలాంటి వాళ్ళని కూడా చూసాం. కానీ ఇది అసలు చాలా, అసలు వాడు ఇంత ఏజ్లోనే అలా దొంగతనం చేస్తున్నాడంటే ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత వాడిని ఎవరైనా ఆపగలరా చెప్పండి? ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నాయి అని చెప్తే ఇలాంటి వాళ్ళనే. ప్లీజ్ ఇది మాత్రం పేరెంట్స్ ఇలాంటి పిల్లలకు అస్సలు సపోర్ట్ చేయకండి. వాళ్ళకి బాగా భయం చెప్పండి ప్లీజ్. మనం చిన్న చిన్న పిల్లలే కదా, చిన్న పిల్లలే కదా, తెలిసి తెలియక అని చెప్పి వెనకేసుకొస్తే వాళ్ళు రేపు రేపు పెద్ద పెద్ద పొరపాట్లు చేస్తారు. ప్లీజ్ దాన్ని దూరం పెట్టండి ప్లీజ్. ఎవరైనా తెలిసి ఉంటే ఫ్యామిలీకి ఆ పిల్లలు అలా చేస్తున్నారని పేరెంట్స్ తెలిస్తే మాత్రం పిల్లలకి కొంచెం భయం పెట్టండి, అలా చేయొద్దని గట్టిగా చెప్పండి ప్లీజ్. అసలు నేను షాక్ అయినా, అసలు ఇలా చేస్తారా అబ్బాయిలని. నాకైతే కొట్టాలనిపించింది వాడిని, నాకు దొరకలేదు. వాడు సైకిల్ పైన వచ్చిండు, వాడు చిన్న అబ్బాయి. ఇంకా నేను ఏం అనలేకపోయా ప్లీజ్. కానీ వాడు ఎలా ఉన్నాడంటే చదువుకున్న అబ్బాయిలా లేడు, కొంచెం వాడిని చూస్తేనే భయంకరంగా ఉన్నాడు వాడు. చిన్న అబ్బాయి అయినా భయంకరంగా ఉన్నాడు, అలా ఉన్నాడు. కొంచెం మీ సపోర్ట్ చూసుకోండి, ఇలాంటి వాళ్ళకి కొంచెం బుద్ధి చెప్పండి ప్లీజ్.